Hi friends, welcome to my channel ismart durga. ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? మేమైతే లాంగ్ ట్రిప్ వెళ్ళామన్నమాట. సో అందులో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అని అనుకుంటే కేరళ వెళ్ళామన్నమాట. కేరళ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటో తెలుసా? మంచిగా షాపింగ్ అనమాట. అంటే శారీస్ అని, ఇంకా సుగంధ ద్రవ్యాలు అన్నీ ఉంటుంది కదా, ఎస్పెషల్లీ కోకోనట్ ఆయిల్ ఇవన్నీ కూడా. సో నేనైతే ఈ బాక్స్ నిండా ఐటమ్స్ అయితే తెచ్చుకున్నా. ఇక్కడ చూసారు కదా, కేరళ ఫామ్ అని కూడా ఉంది. వాళ్ళు ఎంత నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారంటే అసలు. ఇంకా ఏమేమి తీసుకున్నాను అనేది మీకు ముందు చెప్తా. ఇదేంటి అని అంటే కోకోనట్ మిల్క్ షాంపూ అనమాట. కనిపిస్తుందా? Coconut milk shampoo. ఇది ఎంత కాస్ట్ పడింది తెలుసా నాకు? 1420 రూపీస్ పడింది ఇంత బాటిల్, 1420. Next coconut oil. Coconut oil ఇది ఎంత? 370, 1 kg 370. తర్వాత ఇదేంటి అని అంటే మనం ఆయిల్ అన్నీ ఇది మూలికలు ఉన్నాయన్నమాట. ఇందులో చూస్తున్నారు కదా, అన్ని మూలికలు వేసి ఇచ్చారు. ఇది ఒక బాటిల్, ఇది 90 రూపీస్ అనమాట. ఇందులో ఆయిల్ ఏమో 7 డేస్ ఉంచుకోమని చెప్పారు. ఉంచుకున్న తర్వాత మనం వాడుకోవచ్చు. అలా 4 టైమ్స్ యూజ్ చేయొచ్చు. అయితే ఇది ఇలా 4 టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పారు, అందుకే ఇది ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ ఏంటంటే యూకలిప్టస్ ఆయిల్ అనమాట. మొత్తం కేరళలో టీ ఫామ్ ఎంత ఇదో యూకలిప్టస్ ట్రీస్ కూడా అన్నీ ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందుకని ఇది ఒక బాటిల్. ఇది ఇంత చిన్న బాటిల్ కూడా ఎంత కాస్ట్ అంటే 460, 460. నెక్స్ట్ ఇవి ఏంటి అని అంటే ఇది మెడిసిన్ 2760 రూపీస్, 2760 రూపీస్. ఎందుకు ఇంత కాస్ట్ పెట్టారు ఏంటి అని మీరు అనుకోవచ్చు. ట్యాబ్లెట్స్ అనమాట. ఇవి ఎవరైనా యూజ్ చేయొచ్చు అని చెప్పారు. అంటే పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు అని చెప్పారు. మెయిన్ ఏంటి అంటే బ్రహ్మి ట్యాబ్లెట్స్. ఈ బ్రహ్మి ట్యాబ్లెట్స్ ఏంటి అని అంటే మనకి బ్రెయిన్ షార్ప్ అవుతుంది అని అంట. మతిమరుపు ఉన్నా రాకున్నా, అంటే కొంచెం ఇప్పుడు లేడీస్కి ఏంటంటే ఈజీగా కొంత ఏజ్ వచ్చేసరికి మోనోపోజ్ స్టేజ్కి వచ్చేసరికి మతిమరుపు రావడం, లేడీస్ అనే కాదు జెంట్స్కి కూడా అలా ఉంటుంది కదా. యాక్టివ్గా ఉండటం, స్ట్రెస్ లెవెల్స్ తగ్గడం, బీపీ అన్నీ కంట్రోల్ అవుతాయి అని చెప్పేసి చెప్పారనమాట. అందుకని చెప్పి నేను ఇది ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. పిల్లలకి యూస్ అవుతుంది, because of brain మెచ్యూర్గా ఉంటుంది, యాక్టివ్గా పనిచేస్తుంది అని చెప్పి ఇది ఒకటైతే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటి అని అంటే ఇది మాత్రం ఫ్రూట్ జామ్ అండి, 500 గ్రామ్స్. ఎలా అంటే నెక్స్ట్ ఫ్రూట్ జామ్ అనమాట. అన్నిట్ల మీద కేరళ ఫామ్ అని ఉంది. నేను దీని వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను. మేము కేరళ ఫామ్కి కూడా వెళ్ళాము. అక్కడ వాళ్ళు మంచిగా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అన్నీ కూడా. ఇది ఏంటంటే ఫుల్ ఇంకా ఫ్రూట్ పల్ప్తో చేసింది అనమాట, చాలా ఒరిజినల్. అందుకని చెప్పి తీసుకున్నాను. ఈ బాటిల్ 500 గ్రామ్స్ 930 రూపీస్ అనమాట. సో చాలా కాస్ట్ ఎక్కువ అనిపించింది, కానీ ఎప్పుడో ఒకసారే కదా ట్రై చేద్దాంలే అని చెప్పి ఇంకా ఇది కూడా తీసుకున్నాం అనమాట. సో ఇది 930 రూపీస్. తర్వాత ఇంకా మనం కేరళ వెళ్ళాము అనగానే ఇవన్నీ కామన్ కదా. ఇది జాజి పువ్వు, ఇదేమో డ్రై అల్లం, ఇంకా నెక్స్ట్ జీలకర్ర, తర్వాత ఏంటిది గుర్తు రావట్లేదు సరిగ్గా, మిరియాలు, యాలకులు, అన్నీ కాస్ట్ చెప్పట్లేదు నేను ఇంకా ఒక్కొక్క కాస్ట్ అని. ఇది లవంగాలు, దాల్చిన చెక్క, ఇదొకటి, ఇలాంటి 2 బాటిల్స్ అనమాట తీసుకున్నాము. సో హెయిర్ రిలేటెడ్ కదా అందుకని చెప్పి, సో అది అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటి అని అంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత పొడులు, ఒక్కొక్క పొడి ఒక్కొక్క దానికి తీసుకున్నా. ఇది ఫిష్ మసాలా, ఇదేమో బిర్యానీ మసాలా, ఇది రసం మసాలా, ఇంకా చూపించాను కదా ఇది సాంబార్ పౌడరు, తర్వాత బిర్యానీ మసాలా, ఇంకా ఇది ఇంగువ, ఇది చికెన్ మసాలా, నెక్స్ట్ చూమరిక్, ఇంకా కుంకుమ వేరేగా ఉంది, ఫిష్ మసాలా, ఇది బిర్యానీ పౌడర్. ఇవన్నీ తీసుకున్నా. ఇంకా కాఫీ పొడి ఒకటి, తర్వాత ఇది టీ పొడి ఒకటి. నెక్స్ట్ సోప్స్ నాకు భలే నచ్చాయి, ఎంత బాగున్నాయి తెలుసా సోపులు అయితే ఆర్గానిక్. ఇది లెమన్ ఫ్లేవర్ 45 రూపీస్, లెమన్ ఫ్లేవర్ అనమాట. ఆల్రెడీ మేము సాఫ్రన్ కుంకుమ పువ్వు ఓపెన్ చేసేసాం, వాడుతున్నాము. లెమన్ అంటే పుల్ల పుల్లగా ఉంటుంది కదా, సేమ్ ఆ స్మెల్లే వస్తుంది. ఇది లెమన్, ఇదేంటి శాండిల్, శాండిల్ చూసాను ఎంత బాగుందో కలర్ శాండిల్. ఇదేమో జాస్మిన్. ఇవి బాక్సులు చూసారా ఎంత బాగా ఇచ్చారు బాక్సులు. ఇదేంటి అంటే లావెండర్, లావెండర్ కలర్ సూపర్.
నా డ్రెస్ కలర్ మ్యాచింగ్ ఇది అనమాట. సాఫ్రన్ కుంకుమ పువ్వు కలర్ అయితే చాలా చాలా బాగుంది. అది ఎక్సైట్మెంట్తో ఉండలేక ఓపెన్ చేసేసాను. ఈ క్యాప్స్ కూడా నాకు ఈ సోప్ బాక్సులు భలే నచ్చాయి నాకు. చాలా ఆర్గానిక్, ఏమి పాడవట్లే. ఇవి బాడీ స్క్రబ్బర్స్ ఏవేవో పిచ్చి పిచ్చి కొనుక్కుంటాం కానీ ఇవన్నీ ఏమంటారు మూలికలతో చేస్తారు కదా ఆ స్క్రబ్బర్స్ అనమాట. అందుకని చెప్పి ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్క్రబ్బర్ అని తీసుకున్నాం అనమాట. సో ఇది మొత్తానికి చూసారు కదా, ఇవన్నీ kerala shopping. ఇంకా నెక్స్ట్ వీడియోలో శారీస్ ఏం కొన్నాం ఏంటి అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఎలా ఉంది ఏంటి, అసలు ఇంత కాస్ట్ పెట్టొచ్చా ఏంటి అయితే నాకు అర్థం కాలేదు. ఇది చూడండి kerala farm, kerala farm ఎంత బాగా అసలు బాక్స్ని పార్సిల్ చేశారంటే అంత బాగా పార్సిల్ చేసి ఇచ్చారనమాట మాకు. పార్సిల్ మీన్స్ అన్నీ చేసేసి ఇచ్చేసారు. మేము కార్లోనే కదా వెళ్ళాము, కార్లో పట్టుకొని వచ్చేసామన్నమాట. సో ఇది అనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే డెఫినెట్లీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends, have a nice day.